Hi friends, welcome back to my channel. ముందుగా ఈరోజు ఇత్తడి సామాన్లు, రాగి సామాన్లు ఎలా శుభ్రం చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం రండి. ముందుగా ఒక వెడల్పాటి బేషన్లో వాటర్ తీసుకొని దాంట్లో కల్లుప్పు, సర్ఫు, నిమ్మప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత దీంట్లో డిప్ చేసి తీసేస్తే చూడండి ఎంత నీట్గా శుభ్రంగా వస్తుందో. బాగా నల్లగా ఉన్న వస్తువులైతే ఫ్రెండ్స్ ఒక పది నిమిషాలు నానబెట్టేసి తర్వాత ఒక్కసారి రుద్దితే తలతలగా మెరిసిపోతాయి ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ మూడు ఇంగ్రీడియంట్స్తోనే తలతలగా మెరిసిపోయే ఇత్తడి, రాగి సామాన్లు.